ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా అన్నారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుండి విజ్ఞాపన పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల సమస్యలు తెలుసుకుని సాధ్యాసాధ్యాల మేరకు ఆర్జీలను పరిశీలించి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ప్రజావాణికి వచ్చే ఆర్జీలను సంబంధిత శాఖల అధికారులను పరిశీలించి చర్యలు తీసుకోవాలని ఆమె సూచించారు. ప్రజావాణిలో పదిహేడు ఆర్జీలు పలు సమస్యలపై రావడం జరిగిందని, భూ సమస్యలు, ప్రభుత్వ పనులు, వ్యక్తిగత సమస్యలపై ఆర్జీలు రావడం జరిగాయని పేర్కొన్నారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ నెల ఇరవై ఒకటిన జిల్లా కలెక్టర్లు ఎస్పీలతో నిర్వహించనున్న సమావేశానికి సంబంధించిన విషయాలపై ఆయా శాఖల అధికారులకు పలు సూచనలు జారీ చేశారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు బిఎస్ లత, ఆర్డీఓలు నారసింహమూర్తి, రాజేశ్వర్, మధు, ఎస్డీసీ శ్రీనివాస్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అండి, ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిందా లేదా? మీరు you are not satisfied with will be allotted. A C గారు, మనము ఎలక్షన్కి ముందు మీ సేవ ప్రపోజల్స్ అమ్మా, ఇది చూసాం కదా, మళ్ళీ వచ్చేసారు.
మమ్మల్ని కొట్టి వెళ్ళగొట్టిన కొడుకు.
ఎవరు? పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.
ఇచ్చిన ఏమైతలేదు.
ఎస్పీ గారి దగ్గర వెళ్ళండి.
ఈ బాబును ఈ బాబును వేరే లగ్గం చేసుకొని ఈ బాబును మా చేతిలో.
ఒక్క నిమిషం. కోర్టుకి వెళ్ళాలి కదమ్మా, కోర్టుకి వెళ్ళాలి కదా. కాదు, ఇప్పుడు ఎవరి పేరు మీద ఉంది భూమి? చెక్ చేస్తారు. మధు, ఎప్పుడు మరి?
నేను పోతున్నా వస్తున్నా ఇత్తా ఇత్తా అన్నది మేడం. అన్నాక లాస్ట్ అంత ఏం చేసుకుంటా.
చెప్పండి. చెప్పాను కదండి, మీ ప్రజావాణికి వ్యవస్థ లేదు. మరి ఏం చేయాలి? ఎవరితో చేపించాలి ఎంక్వైరీ? ఏసీ ఎల్బీ గారికి రాస్తాం. ఒక్కసారి చెక్ చేయండి ఏంటి పెండెన్సీ. డియో గారు ఏంటి చెప్పండి, చెప్పండి.